ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే హంద్రీనీవా సుజల స్రవంతి బటన్ ఆన్ చేసి జలహారతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు, పూజ్యులు, విజనరీ 2047 దర్శకుడు, స్వచ్ఛాంధ్ర కార్యదర్శుడు, అపర భగీరథుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారములు. నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరి తరపున తమరికి స్వాగతం, సుస్వాగతం సార్. నందికొట్కూరు నియోజకవర్గంలో 2004 నుంచి కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు సార్. తమరి నాయకత్వంలో 2024 మాండ్ర శివానంద రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థినైన నేను నందికొట్కూరు నియోజకవర్గ ప్రజల సహాయ సహకారాలతో పచ్చ జెండా ఇక్కడ రెపరెపలాడిస్తామని చెప్పేసి జెండా ఎగరేసినటువంటి నాయకత్వానికి మరొకసారి నేను తల శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సార్. ముఖ్యంగా మన నందికొట్కూరు నియోజకవర్గంలో చుట్టూ వాటర్ ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో తాగడానికి, సాగునీటికి అవసరమైనటువంటి మిడ్తూరు లిఫ్ట్ ఇరిగేషన్ ఎప్పటి నుంచో మన కోరుకున్నటువంటి కల, అది సార్ గారు దాన్ని నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాం సార్. అలాగే నందికొట్కూరు మండలం దాదాపు 50 నుంచి 60 వేల జనాభా కలిగినటువంటి మండలం సార్. ఇక్కడ ఒక మోడల్ స్కూల్ కానీ గురుకులం కానీ ఏమీ లేవు సార్. దయచేసి మాకు ఒక మోడల్ స్కూలు తమరు మంజూరు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను సార్. ఎందుకంటే మా నందికొట్కూరు నియోజకవర్గము పక్కనే ఉన్నటువంటి ఓర్వకల్లుకు మీరు ఎట్లా ఇండస్ట్రీ కారిడార్గా ప్రకటించారు కాబట్టి సార్, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, 10th class intermediate మధ్యలోనే డ్రాప్ అవుట్స్ అవుతున్నారు సార్. మాకు దయచేసి ఒక పాలిటెక్నికల్ కాలేజీ కూడా మంజూరు చేయాలని చెప్పేసి నందికొట్కూరు ప్రజల తరపున నేను కోరుతున్నాను సార్. అంతేకాకుండా ఎప్పటి నుంచో కోరుకునేటువంటిది మేము కొత్తపల్లె మండలం కానివ్వండి, ఆత్మకూరు మండలం కానివ్వండి సార్, కనెక్టివిటీ బ్యాక్ వాటర్ నుంచి కనెక్టివిటీ చేసేది వరదరాజు స్వామి ప్రాజెక్టు కింద కనెక్టివిటీ చేస్తే ఇక మా ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుందని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. అలాగే ఏదైతే సర్వం కోల్పోయినటువంటి శ్రీశైలం నీటి ముంపు బాధితులకు 98 జీవోలో దాదాపు ఒక 1000 పోస్టుల దాకా మిగిలిపోయినాయి సార్. తమరు 2018-19 సంవత్సరంలో వాటిని అన్ని కూడా ఎంక్వైరీ చేయించి ఆమోదం పొందే క్రమంలో ఆనాడు ప్రభుత్వం మారిన తర్వాత వారి జీవితాల్లో చీకటి నిండింది సార్. దయచేసి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వారికి మంచి వార్త అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాం సార్. అంతేకాకుండా ఇక బేడ బుడగ జంగాలు ఇదే నియోజకవర్గంలో కుల ధృవీకరణ పత్రం లేక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నటువంటి మాట వాస్తవం సార్. దయచేసి వారికి కూడా మనము తగిన న్యాయం చేయాలని చెప్పేసి తమరి ద్వారా కోరుకుంటున్నాను సార్. అలాగే నందికొట్కూరు పట్టణంలో సిహెచ్సి 30 బెడెడ్ హాస్పిటల్ ఉంది సార్. దాన్ని దయచేసి 100 బెడ్ హాస్పిటల్స్ కు కన్వర్షన్ చేయవలసిందిగా తమరి కోరుతున్నాం సార్. మీ ఆధ్వర్యంలో నందికొట్కూరు నియోజకవర్గంలో సార్ ఎప్పుడైనా సరే ఈ జూలై మాసంలో హెచ్ఎన్ఎస్ ద్వారా నీళ్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగే మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మొదటి సంవత్సరము జూలై నెలలోనే నీటిని విడుదల చేశాం. ఈ రోజు కూడా మళ్ళీ ఈ హెచ్ఎన్ఎస్ కు తమరు రావడం మా జీవితకాల కోరికగా మిగిలిపోతుంది సార్. గతంలో ఎవరే కానీ ఇక్కడికి హెచ్ఎన్ఎస్కు వచ్చి హారతి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి లేరు సార్. తమరు రావడం మాకు ఇది జీవితంలో మర్చిపోలేనటువంటి రోజుగా మేము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది సార్. ఎందుకంటే ఇక్కడి నుంచి వేల కిలోమీటర్లు ఆసియాలోని అతిపెద్దదైనటువంటి హెచ్ఎన్ఎస్ ద్వారా దాదాపు కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరు వరకు నీళ్లు తీసుకెళ్లడానికి ఈ రోజు మీరు చేస్తున్నటువంటి ఒక సహోపేతమైనటువంటి ఇది ఒక గొప్ప పని సార్. గతంలో మాటలు చెప్పారే కానీ హెచ్ఎన్ఎస్ లో ఒక గంప